Tamil star hero Ajith గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన నటించిన ఎన్నో సినిమాలు మన తెలుగులో కూడా డబ్ అయ్యి ఇక్కడ కూడా సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. అయితే అజిత్ గారిది లవ్ మ్యారేజ్. హీరోయిన్ శాలినిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా పలు సినిమాలలో నటించి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అజిత్తో పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాలకి దూరమైన ఆమె ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కపుల్కి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అనుష్క, అబ్బాయి ఆద్విక్. ఇంతకాలం అజిత్ ఫ్యామిలీ సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉన్నారు. రీసెంట్గానే శాలిని ఇన్స్టాగ్రామ్కి ఎంట్రీ ఇచ్చి ఫ్యామిలీ మూమెంట్స్ని షేర్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా శాలిని షేర్ చేసిన ఒక ఫోటో అభిమానులను టెన్షన్ పెట్టింది. హాస్పిటల్లో అజిత్ చేయి పట్టుకున్న ఫోటోని షేర్ చేస్తూ లవ్ you for ever అంటూ పోస్ట్ చేశారు శాలిని. ఆ పోస్ట్ చూసిన వారు ఆమెకి ఏమైందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. షూటింగ్ మధ్యలో నుండి అజిత్ రావడంతో ఫ్యాన్స్కి మరింత కలవరపెట్టింది. అయితే ఉన్న సమాచారం ప్రకారం శాలినికి మైనర్ సర్జరీ ఒకటి జరుగుతోందట. ఆ సర్జరీ టైంలో అజిత్ షూటింగ్ నుండి భార్య పక్కనే ఉండడానికి వచ్చారని తెలుస్తోంది. ఈ విషయం తెలియడంతో ఫ్యాన్స్ ఆమె త్వరగా కోలుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.